హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel smart Anu vlogs. ఈరోజుటి video అండి, ప్రతి ఒక్కరికి అనేక రకాల సమస్యలు ఉంటాయి, అనేక రకాల బాధలు ఉంటాయి. ఇవన్నీ తొలగిపోవాలి అని ఎన్నో రకాల పూజలు, అదేవిధంగా హోమాలు చేస్తూ ఉంటారు. ఇంట్లోనే మనం ఆ సమస్యను తెలుసుకోవచ్చండి. ఎలాగ అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ చిన్న రెమెడీ చేయడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలు తెలుసుకున్నారు అంట. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలా చేసి చూపించింది. ఇలా చూపించగానే వాళ్ళ ఇంట్లో, అంటే మా అమ్మ ఇంట్లో ఉన్న సమస్యలు అన్నీ తెలుసుకున్నారు. అనేక రకాల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోతూ ఉన్నాయి అని వాస్తు సమస్య పోవాలి, వాస్తు సమస్య ఉందా లేదా అని తెలుసుకోవటానికి ఒక స్వామీజీ ఇలా చెప్పారంట. ఇలా చెప్పిన వెంటనే మా అమ్మ ఇంటికి వచ్చి చేసి చూసింది. ఇంట్లో ఉన్న సమస్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఇంట్లో భార్యాభర్తకి తగులు వస్తూ ఉన్న ఏ సమస్యకైనా కారణం తెలియకపోతే ఇలా చేసి చూడండి. ఈ రెమెడీ అనేది ఏ రోజు అయినా చేయవచ్చు. గిలి ఉన్నవారికి, నమ్మకం లేనివారు అస్సలు చేయకండి. నమ్మకం ఉన్నవారు, వాస్తు సమస్యల వల్ల బాధపడుతూ ఉన్నవారు, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోతూ ఉన్నాయి, ఇంట్లో తరచూ ఏదో ఒక సమస్య వస్తూ ఉంది, ఎన్ని రకాల సమస్యలు అయినా తీరటం లేదు, డబ్బు సమస్య, అప్పుల సమస్య ఎక్కువైపోతున్నాయి అనుకునేవారు ఖచ్చితంగా ఇంట్లోనే ఈ చిన్న రెమెడీ చేయండి. ఎవరికి కూడా చెప్పనవసరం లేదు. మా అమ్మకి వాస్తు పిచ్చి ఎక్కువ ఉంది. వాస్తు అంటే మనం నార్మల్గా నమ్మి నమ్మక ఉంటాం. మా అమ్మకి ఎక్కువ ఉండడం వల్ల ఇల్లు అంతా వాస్తు ప్రకారంగా ఉందా లేదా అని గేట్లు దగ్గర కానించి ఇంటి గుమ్మం దాకా చూస్తుంది. ఇలా ఇంటి గుమ్మానికి వచ్చేసరికి ఇంటి గుమ్మం వాస్తు సమస్య అనడంతో గుమ్మాన్ని కొట్టించి వాస్తు ప్రకారంగా ఈ మధ్య కట్టించింది. అదేవిధంగా మెట్ల కింద వంటగది ఉండకూడదు, వాస్తుకి విరుద్ధం అంటారు. మాకు ప్లేస్ లేక మా అమ్మ వాళ్ళు మెట్ల కిందే ఉంచుకున్నారు. అదేవిధంగా చాలా రకాల సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. ఈడ చూడండి, గడప వాస్తు సమస్య వల్ల అని గడపని మార్చివేసింది. ఈ గడపకు ఎదురుగా గేట్లను ఉంచాలి, లేకపోతే వాస్తుకు విరుద్ధం. ఇంట్లో అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. వాస్తు ప్రకారంగా ఇల్లు లేకపోతే యజమాని ఇంట్లో ఏదో ఒక సమస్య తెస్తూ ఉంటాడు. ఇంట్లో ఎవ్వరూ కూడా సంతోషంగా ఉండరు. ఆ వాస్తు బాగుండాలి అని వాస్తుదేవత పాదాలు కూడా మా అమ్మ ఉత్తరం వైపు ఇలా అతికించింది. ఇప్పుడు చూడండి, మా అమ్మ పచ్చి పాలను గుమ్మం మధ్యలో పోస్తుంది. ఇలా పోసినప్పుడు బయటికి వచ్చేస్తే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నట్టు, వాస్తు సమస్య ఉన్నట్టు, అన్ని రకాల సమస్యకు కారణం ఇదేనని ఇంట్లో ఈ చిన్న రెమెడీ వల్ల తెలుసుకోవచ్చు.
అదేవిధంగా ఇప్పుడు పోస్తూ ఉంది, అది మీకు చూపించడానికి పోస్తుంది. లోపల వైపు, ఇంటి లోపల వైపు కానీ వస్తే ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంది, దైవశక్తి ఉంది. అదేవిధంగా ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేవు, అందరూ సంతోషంగా ఉన్నారు, వాస్తు కూడా బాగుంది అని చెప్పవచ్చు. ఇలా బయటికి వచ్చేస్తే అన్ని రకాల సమస్యకు ఈ వాస్తు కారణం కావచ్చు. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా ఈ వాస్తు వల్లే అనుకోవచ్చు. ముఖ్యంగా ఇంట్లో మనం ఉన్నప్పుడు వాస్తు బాగలేనప్పుడు ఆ ఇంట్లో ఎక్కువ రోజులు కూడా నిలకడగా ఉండలేం, ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఇలా మీ ఇంట్లో ఏ రోజు అయినా ఏ సమయంలో అయినా సరే పచ్చిపాలతో ఇలా చేసి చూడండి. ఇంటి బయటికి కానీ వచ్చేస్తే ఇంట్లో అన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. డబ్బు సమస్య, అప్పుల సమస్య, హెల్త్ సమస్యలు, పిల్లలకు పెద్దలకు గొడవలు, అన్ని రకాల సమస్యలు. లోపలికి కానీ వెళ్తే అన్నీ పాజిటివ్ వైబ్రేషన్స్, ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి ఇబ్బందులు రావు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.